News 360 మరో బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీల భేటీ జరిగింది. మధ్యాహ్నం 3 గంటలకు సమావేశం కాబోతున్నారు ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలు. పొత్తుపై ఇంకా ఎటు తేల్చకపోతే తామే అభ్యర్థుల్ని ప్రకటిస్తామని సిపిఎం ప్రకటించింది. కాంగ్రెస్తో పొత్తు ఉన్నా లేకపోయినా సరే కలిసి వెళ్లేందుకు సిపిఎం, సిపిఐ ఇప్పుడే ప్రణాళికలు రచిస్తోంది. కాంగ్రెస్తో పొత్తు ఉన్నా లేకపోయినా సరే కలిసి వెళ్లేందుకు వామపక్షాలు సిద్ధమైపోతున్నాయి. చివరిగా డెడ్ లైన్ విధించే కాంగ్రెస్తో పొత్తు ఉన్నా లేకపోయినా సరే తాము అడిగిన సీట్లు కనుక కేటాయించకపోతే ఈ వామపక్షాలు ఈసారి ఎన్నికల్లో ఉమ్మడిగా కలిసి పోటీ చేయాలని నిర్ణయం తీసుకునే అవకాశం కనపడుతుంది. ఈ మధ్యాహ్నం 3 గంటలకు సమావేశం కాబోతున్నాయి ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీలు. పొత్తుపై ఇప్పటికే డెడ్ లైన్ విధించాయి. ఎటు గనక తేల్చకపోతే తామే అభ్యర్థుల్ని ప్రకటిస్తామని కూడా కాంగ్రెస్కు గట్టిగా హెచ్చరికలు జారీ చేశారు ఈ ఉమ్మడి వామపక్షాలు. ఇప్పటికే సిపిఎం కూడా చెప్పింది ఆల్రెడీ అభ్యర్థులను ప్రకటిస్తామని. కాంగ్రెస్తో పొత్తు ఉన్నా లేకపోయినా సరే కలిసి వెళ్లేందుకు సిపిఎం, సిపిఐ ఆల్రెడీ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. వామపక్షాల పొత్తు, అదేవిధంగా కాంగ్రెస్ డెడ్ లైన్కి సంబంధించి ఈ మధ్యాహ్నం 3 గంటలకు వామపక్ష పార్టీలు రెండు భేటీ కాబోతున్నాయి. దీనికి సంబంధించి మరింత అప్డేట్ సమాచారం లైవ్లో మా కరస్పాండెంట్ భవిత మనకు అందిస్తారు. భవిత, కాంగ్రెస్తో తెగతెంపులు చేసుకున్నట్లయినా రెండు పార్టీలు?
యశ్వనాథ్, ఇప్పటికే కాంగ్రెస్ పొత్తుకు సంబంధించి ఉభయ కామ్రేడ్స్ ఇప్పటికే కొంచెం అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇప్పటికే ఒక పొత్తుల విషయం కొలిక్కి రాకపోవడంతో వాళ్ళు ఇరువురు సపరేట్గా ఇప్పటికే సమావేశాలు నిర్వహించినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజు 3 గంటల వరకు వాళ్ళకు డెడ్ లైన్ విధించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా మాకు పొత్తు ఉంటుంది అనే ఒక పాజిటివ్గా మేము ఉన్నాము. 3 o'clock వరకు అంటే 3 గంటల వరకు వేచి చూస్తాము. అప్పటికి కాంగ్రెస్ వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి సమాచారం రాకపోతే ఇంకా ఇమీడియట్గా మేము ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధం అవుతున్నామని చెప్పేసి ఇప్పటికే సిపిఎం కానీ సిపిఐ వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే పొత్తులో ఉండాల్సి వస్తే కనుక కనీసం మేము చెరి 5 సీట్స్ అంటే 5 సీట్లను మేము అడిగాము. కానీ వాళ్ళు 2 సీట్లకు ఓకే చెప్పారు. యాక్చువల్గా మేము అడిగింది పాలమూరు, భద్రాచలం. అయితే వాళ్ళు వైరా, మిర్యాల కూడా ఇస్తామని చెప్పారు. మేము దానికి కూడా ఓకే చెప్పాము. కానీ ఇప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు ప్రచారం చేయడం కొంచెం దానికి అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు వైరా కూడా నో చెప్పడంతో కొంచెం అంటే మిర్యాల కూడా ఒకటే కేటాయిస్తామని చెప్పడం, దానికి తోడుగా ఇంకొక ఎమ్మెల్సీ కేటాయిస్తామని చెప్పేసి కాంగ్రెస్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా దీనికే వీళ్ళు నో చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రోజు 3 గంటల తర్వాత ఏ విషయం అంటే పొత్తులో ఉంటుందా తప్పుకుంటుందా అనే విషయం మనకైతే తెలియనుంది. అయితే ఓవరాల్గా చూసినట్లయితే పొత్తుకు వెళ్తే మినిమం 2 సీట్లు అయితే కేటాయిస్తామని చెప్పేసి కాంగ్రెస్ చెప్పింది. మేము కూడా దానికి ఓకే చెప్పాము, అదే విధానాన్ని అవలంబిస్తామని చెప్పేసి సిపిఎం చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా పొత్తులో లేకపోతే కనుక చెరి అంటే ఓవరాల్గా వీళ్ళు సిపిఎం కానీ సిపిఐ కానీ ఇద్దరి అండర్స్టాండింగ్తో 25 నుంచి 30 సీట్లు నియోజకవర్గాలలో పోటీకి బరిలో ఉండబోతున్నాం అన్నట్టుగా చెప్పింది. ఇంకా వాళ్ళు కూడా వేరువేరుగా పోటీ చేయాల్సి వస్తే ఇటు సిపిఎం కావచ్చు, ఇటు సిపిఐ కావచ్చు, చెరి 10 నుంచి 15 సీట్లలో బరిలో ఉంటాము. అంటే వాళ్లకు ఉన్నటువంటి బలమైన అభ్యర్థులు ఎవరున్నారో బలమైన నియోజకవర్గాలలో మేము పోటీకి సిద్ధం అని చెప్పేసి వారు చెప్తున్నట్టు. అంటే ఈరోజు 3 గంటల వరకు వేచి చూస్తాము, 3 గంటల తర్వాత అధికారికంగా మీడియా ముఖంగా మేము ప్రెస్ మీట్ చెప్పి అధికారికంగా వెల్లడిస్తామని చెప్పేసి ఇప్పటికే సిపిఐ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి.
అయితే భవిత, సిపిఐకి కొత్తగూడెం, చెన్నూరు, అదేవిధంగా సిపిఎంకి మిర్యాలగూడ, వైరా, దీంట్లోనే మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉందా? ఎందుకని కాంగ్రెస్ ఇంకా సస్పెన్స్ ఇలాగే పెడుతోంది వామపక్షాలతోటి?
అంటే సిపిఐకి సంబంధించి చెన్నూరు అది ఓకే అంటున్నారు అని కన్ఫర్మేషన్ చెప్పారు. కానీ ఇంకా ఇప్పటికీ అది అధికారికంగా ప్రకటించలేదు అని చెప్పేసి ప్రజెంట్ వాళ్ళు ఓకే ఉన్నారు అన్నట్టుగానే, అంటే వాళ్ళకు పొత్తు వాళ్ళిద్దరి మధ్య కుదిరింది అని చెప్పేసి ఒక సిపిఎంకి సంబంధించి మాత్రమే ఈ రెండు నియోజకవర్గాలు ఏవైతే పాలమూరు, భద్రాచలం వాళ్ళు అడిగారు, అయితే దానికి నో చెప్పి వైరా, మిర్యాలగూడెం కేటాయిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పిందే. మళ్ళీ ఇప్పుడు వైరా కూడా కేటాయించకపోవడం పైనే వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా మనకు తెలుస్తుంది.
భవిత, అయితే అసలు వామపక్షాలు కలవటం గతంలో కూడా చాలా తక్కువ. ఇప్పుడు లెఫ్ట్ పార్టీలు రెండూ కలవటం అనేది కాస్త మిగతా పార్టీలకు ఇబ్బందికర పరిస్థితి అనుకోవచ్చు కదా, సిపిఐ సిపిఎం
ఎస్, అంటే లాస్ట్ టైం మునుగోడు ఉప ఎన్నికల్లో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ వామపక్షాల పొత్తుకు పోవడంతోనే మునుగోడు ఉప ఎన్నికల్లో ఫలితం సాధించింది అని చెప్పేసి ఒక విధంగా ప్రచారం అయితే జరిగింది. అయితే వామపక్షాలకు సంబంధించి వాళ్ళు సొంతంగా బరిలోకి దిగితే గెలుపు తథ్యమా అనేది పక్కన పెడితే, వాళ్ళు బరిలో ఉంటే మాత్రం, అంటే వాళ్ళు పొత్తుకు వెళ్తే మాత్రం అది ఏదైతే ప్రత్యక్ష పార్టీలు ఉంటాయో వాళ్ళను ఓడించడానికి వాళ్ళకు బలమైన అభ్యర్థులు ఉన్నారు, ఓడించడం వాళ్ళతో అవుతుంది అనే ఉద్దేశంతోనే ఈసారి కాంగ్రెస్ కూడా పొత్తుకు వెళ్తుంది అనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పొత్తు నిర్ణయాన్ని తీసుకుంది. ఇప్పుడు వాళ్ళు అడిగిన సీట్లు కేటాయించకపోవడమే ఇప్పుడు కాంగ్రెస్కి మాతో పొత్తు ఉండకపోతే అది కాంగ్రెస్కే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఈ వర్గాలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇబ్బంది అయితే భవిత, బాగా వామపక్షాలకి ఓటు బ్యాంక్ ఉంది ఎక్కువ. ఖమ్మం జిల్లాతో పాటు ఏ రాష్ట్రాల్లో ఏ జిల్లాల్లో ఏ నియోజకవర్గాల్లో ఈ ప్రభావం ఎక్కువ కనపడుతుంది ఇన్ కేస్ వామపక్షాలు ఉమ్మడిగా వెళ్తే కాంగ్రెస్తో కాకుండా?
ఉమ్మడి నల్గొండ జిల్లా చూసుకున్నట్లయితే ఖమ్మం, మిర్యాలగూడ, నల్గొండతో పాటు హైదరాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం సంబంధించి, రంగారెడ్డి జిల్లాలో సంబంధించి ఇంకా కొన్ని వైరా కావచ్చు, మిర్యాలగూడ కావచ్చు, ఇలాంటి కొన్ని అంటే ముఖ్యంగా ఏదైతే ఎక్కువ ఓటు బ్యాంక్ ఉన్న వాటిలోనే వాళ్ళు పోటీకి సిద్ధంగా ఉన్నారు. అయితే అదే మిర్యాలగూడ, వైరా కావచ్చు, భద్రాచలం కావచ్చు, ఖమ్మం కావచ్చు, ఇలా ఇంకా కొన్ని నియోజకవర్గాల వాళ్ళకు ఎక్కువ బలమైన అభ్యర్థులు కావచ్చు, బలంగా అక్కడ క్యాడర్ ఉన్నట్టుగా తెలుస్తుంది.
యా,
వాటిల్లోనే వాళ్ళు పోటీకి సిద్ధంగా ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
ఓకే, మొత్తానికైతే మూడింటికల్లా మొత్తం ఒక కంక్లూజన్కి వచ్చేస్తాయా వామపక్ష పార్టీలు?
ఎస్, అంటే ఇప్పటి వరకు కూడా వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటాం ఏమంటారు నిన్నటి నుంచి కూడా వాళ్ళైతే సమావేశాలు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి. ఇప్పటికి కూడా ఇంకా ఒక కొలిక్కి రాలేదని చెప్పేసి పొత్తుల నిర్ణయము ఈ రోజు 3 గంటల వరకు డెడ్ లైన్ పెట్టారు ఈ వామపక్షాలు. అయితే ఈ రోజు 3 గంటల వరకు కూడా congress ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా మేము ఇండిపెండెంట్గానే పోటీ చేస్తామని చెప్పేసి సిపిఎం కావచ్చు సిపిఐ వర్గాలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. 3 గంటల వరకు వాళ్ళు అధికారికంగా ప్రకటిస్తారనే విషయం మనకు తెలుస్తుంది.
రైట్ భవిత.